చిన్నశంకరంపేట మండలం సూరారం ధర్పల్లి రోడ్డు ఇరువైపులా హరితహారం కింద నాటిన చెట్లను విద్యుత్ అధికారులు తొలగించడం పట్ల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. హరితహారం కింద నాటిన చెట్లు కొట్టివేయడంతో ఆక్సిజన్ తగ్గి పర్యావరణంకు అంతరాయం ఏర్పడుతుందని సూరారం ధర్పల్లి గ్రామ ప్రజలు గురువారం సాయంత్రం ఏడు గంటలకు తెలిపారు. హరితహారం చెట్టు ఐదు కిలోమీటర్ల దూరం వరకు చెట్లను విచ్చలవిడిగా కొట్టివేయడంతో ప్రజాధనం దుర్వినియోగం చేస్తున్నారని తెలిపారు. రెవెన్యూ అధికారులు, ట్రాన్స్కో అధికారులు చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారని ప్రజలు మండిపడుతున్నారు. ఆర్అండ్బి రోడ్డుకు గజం దూరంలో కరెంటు స్తంభాలు పాతడం వల్ల ప్రైవేటు కంపెనీలకు అనుకూలంగా వ్యవహరిస్తున్నట్లు గ్రామస్తులు ఆరోపిస్తున్నారు. సీడ్ కంపెనీకి అధికారులు అనుకూలంగా వ్యవహరిస్తూ ప్రజల ప్రాణాల ప్రాణాలతో చెలగాటం ఆడడం ఏమిటని ప్రశ్నిస్తున్నారు. రోడ్డుపై స్తంభాలను తొలగించి లేని యెడల పాదచారులకు, వాహనదారులకు ప్రమాదాలు నెలకొంటాయని వెంటనే విద్యుత్ అధికారులు స్తంభాలు తొలగించి రోడ్డుకు దూరంలో విద్యుత్ స్తంభాలు వేయాలని విద్యుత్ అధికారులను సూరారం ధర్పల్లి గ్రామస్తులు కోరుతున్నారు. గత ప్రభుత్వం హరితహారం కింద మొక్కలు నాటితే ప్రస్తుత ప్రభుత్వం వనమహోత్సవం పేరుతో మొక్కలు నాటి పర్యావరణాన్ని పరిరక్షించాలని చూస్తుంటే అధికారుల స్వలాభం కోసం చెట్లను కొట్టివేయడం వల్ల ప్రజలకు స్వచ్ఛమైన గాలి రాకుండా ఉంటుందన్నారు. కాలుష్యం రావడం వల్ల ప్రజలు అనారోగ్యాలకు గురవుతారని రెండు గ్రామాల ప్రజలు ఆందోళన చెందుతున్నారు. చెట్లను కొట్టివేయకుండా చూడాల్సిన బాధ్యత అటవీశాఖ అధికారులను చూసి చూడనట్లు వ్యవహరిస్తున్నారన్నారు. వెంటనే అటవీ శాఖ అధికారులు, జిల్లా కలెక్టర్ స్పందించి హరితహారంలో నాటిన మొక్కలను కొట్టివేయకుండా చూడాలని ప్రజలు కోరుతున్నారు.